మిథునం, మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాల వారికి దశమ స్థానంలో రాశ్యాధిపతి బుధుడు ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడితో కలిసి ఉన్నందువల్ల ఉద్యోగ జీవితంలో ఒక వెలుగు వెలుగుతారు. ఆశించిన పదోన్నతులు లభిస్తాయి. మార్చి నెలంతా విలాసవంతంగా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. వృత్తి వ్యాపారాలు కూడా దూసుకుపోతాయి. ఆదాయంతో పాటుగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. దశమంలో శుక్రుడి వల్ల జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇంట్లో ముఖ్యమైన సౌకర్యాలన్నీ అమరుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఏ విషయంలోనైనా కొద్ది ప్రయత్నంతో అధిక లాభాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. పిల్లల నుండి ఎక్కువగా శుభవార్తలు వింటారు. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు.